విశాఖ జిల్లా నర్సీపట్నం మండలం పెద్దబొడ్డేపల్లిలో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు నిరసనకు దిగారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా సెల్ టవర్ ఎక్కి వారు నిరసన కార్యక్రమం చేయడంతో పోలీసు అధికారులు బెంబేలెత్తిపోతున్నారు. వారిని దించేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. వారు ససేమిరా అనడంతో అధికారులు నానా హైరానా పడుతున్నారు.
ఈరోజు ఆయన రిజైన్ చేయవలసి వచ్చింది. ఏ విధంగా ఆయన ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, ఇంజనీర్ అయినా ఆయన తీసుకొచ్చి సిఎండిగా పెట్టారు, ప్రభుత్వం పెట్టింది. తర్వాత 1 ఇయర్ మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఇచ్చినా సరే ఈరోజు వాళ్ళ చేతుల్లో కూడా ఏమీ లేవు. గవర్నమెంటు ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పైనే ఆధారపడి ఉంది. కాబట్టి మన ఇంజనీర్లు, మన సిఎండి గారు, జేఎండి గారు వీళ్ళందరూ కూడా సుముఖంగానే ఉన్నారు. పెంచాలి రేట్లు, అలాగే వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. సంస్థకు చేశారు, సేవలు చేశారు. వీళ్ళ సేవల వల్ల ఈరోజు ఎలక్ట్రిసిటీ రంగం నిలబడ్డాది. 24 గంటల కరెంట్ ఇవ్వగలుగుతున్నాం. ఉచిత విద్యుత్ నిన్నటిదాకా 7 గంటలు అంటే ఈరోజు 9 గంటల కరెంట్ ఇస్తున్నాం. ఇవన్నీ సేవలు ఎవరు చేస్తున్నారు? తక్కువ జీతంతో పనిచేసే కార్మికుల వల్లనే అవుతుంది. పర్మనెంట్ వర్కర్ ఎక్కువ జీతం తీసుకున్నా, ఇంజనీర్లు తీసుకున్నా సరే పని అవటం లేదు, తక్కువ జీతంతోనే పనులు అవుతుంది. అందుచేత మనం ఇన్నాళ్ళు కష్టం మన ఎలక్ట్రిసిటీ రంగానికి సేవలు అందించి కూడా మన అనవసరంగా ఏదన్నా చేసుకుంటే లేనిపోని ఇబ్బంది. దయచేసి మీరందరూ కూడా దిగి కిందకి రండి, దాన్ని మనం పై లెవెల్కి తీసుకెళ్దాం. ఇంకా రిపోర్ట్లు ఇవన్నీ కూడా వెళ్తాయి. మనం కూడా మరోసారి కావాలంటే చీఫ్ మినిస్టర్ గారి కార్యాలయానికి మళ్ళీ వెళ్ళి మనం మాట్లాడదాం. ఎంత త్వరగా మీరు చేస్తే అంత మంచిదని చెప్పి విన్నవించుకుందాం. లేదంటే అక్కడే కూర్చుందాం. దయచేసి మీరందరూ కూడా కిందకి రండి అని చెప్పి మనం చేస్తున్నాం.
ఈ సమస్యను తెలుసుకున్న స్థానిక వైసీపీ నాయకులు పెట్ల ఉమాశంకర్ గణేష్ సంఘటన స్థలానికి చేరుకున్నారు. వారిని సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు.
దయచేసి దిగండి అమ్మా, ప్లీజ్. దయచేసి మీరు అక్కడ ఉన్నారు కానీ మీ ఫ్యామిలీ గోల పెడుతున్నారు. దయచేసి దిగండి అమ్మా, ప్లీజ్. మీ వెనక మేము అందరూ ఉంటాం, దిగండి మీరు.
దిగండి, స్లోగా దిగండి.
ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య ఇది.
మీరు స్లోగా దిగాలి బాబు.
మనం ఒక్కరి మీద ఉధృతం చేసి తవదు.
అది
అందరు ఫ్యామిలీ మెంబర్స్ గోల పెడుతున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. దిగండి అమ్మా, ప్లీజ్, దయచేసి.